వరంగల్ ని చుట్టుముట్టిన వరదలు ప్రకృతి విపత్తు కాదని, ప్రభుత్వం తెచ్చిన విపత్తని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆక్షేపించారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా జనం వరద బారిన పడ్డారని, సీఎం వచ్చిన తర్వాత బాధితులను ఆదుకోవటంలో వైఫల్యం చెందారని విమర్శించారు. తక్షణం బాధితులను అన్ని విధాలా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా హనుమకొండ ఫాతిమా నగర్లో పర్యటించిన కవితకు జాగృతి నాయకులు, మహిళలు బోనాలు, బతుకమ్మలతో స్వాగతం పలికారు. వరదలతో సర్వం కోల్పోయిన సమ్మయ్య నగర్ బాధితులను పరామర్శించారు. వరదలు సృష్టించిన బీభత్సాన్ని వారి నుంచి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంజీఎం ఆసుపత్రిని సందర్శించారు. వరంగల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం ఆగిపోవటం వల్లే ఎంజీఎంపై ఒత్తిడి పెరుగుతోందన్నారు.
సమస్యల వద్దకే జాగృతి వెళ్తుంది కాబట్టి సమ్మయ్య నగర్, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో మునిగిపోయినటువంటి ఇండ్లు వాటిని పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఆనాడు వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు అనేకమైన మాటలు చెప్పి వెళ్ళిపోయినారు. ఏ ఒక్కటి కూడా ఇంతవరకు నిజం కాలేదు. మీ ముఖ్యమంత్రి గారు విజిట్ చేసిపోయినాక ఇంతవరకు ఎందుకు తక్షణ సహాయం చేయలేదు? నేను ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. తక్షణం మీరు వచ్చి ఇక్కడ చూడండి, చూసి వారికి తక్షణ సహాయం అందించండి. కేవలం ప్రకృతి ఇచ్చినటువంటి విపత్తు కాదు, కాంగ్రెస్ తీసుకొచ్చినటువంటి విపత్తి. ఈ ప్రజలను ఆదుకోమని నేను డిమాండ్ చేస్తున్నా.